ఓం శ్రీ గురుభ్యో నమః. TanotuKshemam నస్తవ వదన SoundaryaLahari పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః వహంతీ సింధూరం ప్రబలకబరీ భారతిమిరద్విషాం బృందైః బందీకృతమివ నవీనార్కకిరణం. ఈ శ్లోకం సాక్షాత్తు శంకర స్వరూపులైన ఆదిశంకరులచే రచింపబడిన సౌందర్యలహరిలోనిది. అమ్మవారి పాపటను, ఒత్తైన జుట్టును, పాపట మొదట అలంకరించుకున్న సింధూరాన్ని గురించి వర్ణిస్తూ అమ్మవారి ముఖ సౌందర్యాన్ని మన కళ్ళ ముందుంచుతున్నారు శంకరులు. తెల్లనైన అమ్మవారి పాపిడి జలధారలా ఉందట. పాపటికి ఇరుపక్కలా ఉన్న నల్లని ఒత్తైన జుట్టు అనే శత్రు సంఘంచే బంధింపబడి ఉదయకాలపు సూర్యకాంతి లాంటి సింధూరాన్ని ధరించి ఉన్న నీ ముఖ సౌందర్యం మాకు కుశలమును కలిగించుగాక అని శంకరులు మనందరి తరపున అమ్మవారిని ప్రార్థిస్తున్న శ్లోకం ఇది. TanotuKshemam నస్తవ వదన SoundaryaLahari పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః వహంతీ సింధూరం ప్రబలకబరీ భారతిమిరద్విషాం బృందైః బందీకృతమివ నవీనార్కకిరణం. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు.